సన్ రూఫ్ టాప్ ఎండ్ చాలా తక్కువ తిరిగిన బండి మంచి రేట్లో వస్తే ఎట్లుంటుంది హాయ్ హలో నమస్తే welcome back to our channel friends ఈరోజు మీ ముందుకి మహీంద్రా XUV three hundred W eight optional variant అయితే తీసుకురావడం జరిగింది మాన్యువల్ ట్రాన్స్మిషన్ అన్నమాట త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో నేను చూపిస్తున్నా చూడండి చాలా తక్కువ తిరిగింది కేవలం ఫార్టీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది మీకు డౌట్ ఉంటే నంబర్ ప్లేట్ కూడా మనకి వీడియోలో విజిబుల్గా ఉంది స్క్రీన్ షాట్ తీసుకోండి మహీంద్రా షోరూమ్కి వెళ్ళండి షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత నచ్చితే వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి ఇది ఇంటీరియర్ అన్నమాట మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి push start engine keyless entry ఉంటుంది ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది అండ్ పానరామిక్ సన్ రూఫ్ కూడా ఉంటుంది ఇక్కడ నుంచి నాలుగు పవర్ విండోస్ ఆపరేట్ చేసుకోవచ్చు ఇది back side rear side view అన్నమాట వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది సింగిల్ ఓనర్ మెయింటైన్ అన్నమాట మహీంద్రా XUV three hundred W eight optional అన్నమాట సన్ రూఫ్ ఉంది మాన్యువల్ ట్రాన్స్మిషన్ నలభై వేల కిలోమీటర్లు తిరిగింది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట మనకి మీరు చూసుకోవచ్చు ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే లేవు సో వెహికల్ అయితే ప్రజెంట్ వరంగల్లో ఉన్నది హంటర్ రోడ్లోని యువీన్ ఆటోస్లో ఉంది ప్రైస్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి ఫైనాన్స్ కూడా అవైలబుల్గా ఉంది.